హాయ్ అండి, నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తారు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫుల్గా రెస్ట్ తీసుకోవచ్చు, అటు తిరగొచ్చు ఇటు తిరగొచ్చు అని ఏవేవో అనుకుంటాం. కానీ అవన్నీ ఉట్టి మాటలే అండి. ఓన్లీ ప్రశాంతత కోసం అయితే వస్తామండి.
తినవా?
చిన్ను
తినదా?
చిరాకు మొలుస్తావు అయిపోయిందా? ఏమన్నా రోజు ఇప్పుడు మొలుస్తావు?
అమ్మ చిన్నది.
మధ్యలో ఇదొకటి చిన్ను తింటావా? తింటావా?
అమ్మ చేసే.
నువ్వు నా దగ్గర లేదు.
నేను వేసాను. అది చిత్తురాయి.
బయటికి వెళ్ళాలనిపిస్తుంది, కానీ ఇంట్లో ఉంటేనే బెటర్ అనిపిస్తుంది. అందరితో సరదాగా నవ్వుతూ మాట్లాడాలనిపిస్తుంది, కానీ ఒక్కరిదాన్ని లోన్లీగా ఉండాలనిపిస్తుంది. ఏంటో అటు ఎక్స్ట్రోవెంట్ కాదు, ఇంట్రోవెంట్ కాదు, మధ్యలో చాలా స్ట్రగులింగ్గా ఉంటుందండి నా సిచ్యువేషన్. అలా మైండ్ బాగాలేనప్పుడు అప్పుడప్పుడు వీడియోస్ తీసుకుంటానన్నమాట. సో అలా ఈరోజైతే చిన్న వీడియో అయితే తీసుకున్నాను, మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి. నా వీడియోస్లో కంటెంట్ లేదని మీరు ఫీల్ అవ్వకండి. నేను ఆల్రెడీ ఫస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి, నా వీడియోస్లో కంటెంట్ ఉండదు, నేను మీతో మాట్లాడినట్టు ఉంటుంది అనేసి చెప్పాను కదండి. ఏంటో నాకు నా చుట్టూ అందరూ ఉన్నా నేను ఒంటరిదాన్ని అన్న ఫీలింగ్ నాకు ఎప్పుడు కలుగుతూ అనిపిస్తుంది. అందుకని ఆ ఫీలింగ్ రాకుండా ఉండాలని నేను ఇలా వీడియోస్లో మాట్లాడుతూ ఉంటాను, కంటెంట్ ఏం లేకపోయినా అని మీరు మైండ్లో ఫిక్స్ అయిపోండి. ఇంకా నా బాధ అయినా హ్యాపీనెస్ అయినా ఏదైనా నా పిల్లలు నా భర్తతోనే కదా ప్రజెంట్. మా ఆయన అయితే ఇక్కడ లేరు. సో అందుకనే పిల్లలతో సరదాగా అలా టైం స్పెండ్ చేద్దామని పిల్లలు నేను Mango juice అయితే చేసుకొని తాగుతున్నాము. అసలే సమ్మర్ స్పెషల్ ఫ్రూట్, ఈ సీజన్లో ఈ ఫ్రూట్ జ్యూస్ తాగకపోతే పాపం ఫీల్ అయిపోతుందని మేమైతే Mango juice అయితే ప్రిపేర్ చేసేసుకొని తాగేస్తున్నాము. మీరు కూడా ట్రై చేయండి, బాగుంది టేస్టీగా. మ్యాంగో తినడమే కాకుండా అప్పుడప్పుడు జ్యూస్ కూడా తాగాలన్నమాట.
ఏది?
నువ్వే.
స్కూల్ ఉన్నప్పుడు పని అంతా అయిపోయి రిలాక్స్గా అనిపించేది, కానీ ఇప్పుడు హాలిడేస్ ఇస్తే పని అవ్వట్లేదు. అయినా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, పని అంతా ఆపేసుకొని అమ్మే హెల్ప్ అమ్మకే చిన్న చిన్న హెల్ప్ చేస్తూ పిల్లలతో సరదాగా టైం స్పెండ్ చేస్తే భలే ఉందండి. మా పిల్లలకి తాగడానికి జ్యూస్ చేస్తే వాటితో ఆడుకుంటున్నారు. ఏం చేస్తాం ఇంకా, పిల్లలు అన్నాక అంతే కదా. ఇందాక మీరు చూసే ఉంటారు, మేము గోరుచిక్కుడు చిక్కామన్నమాట. సో మా అమ్మ అయితే ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నారు, గోరుచిక్కుడు కర్రీ. ఈ కర్రీని చాలా డిఫరెంట్గా చేస్తారు మా అమ్మ అయితే. అంటే ఎగ్ వేసి చేస్తారు, ఎగ్ కొట్టి అందులోని ఒక్కొక్కసారి ఎగ్స్ కూడా వేసి చేసుకుంటాము. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంక మేమైతే భోజనం చేసేసి పిల్లల్ని పడుకోబెడుతున్నాను. ఎంతసేపటి నుంచి పడుకోబెట్టినా పడుకోవట్లేదండి. ఈవినింగ్ పార్క్ తీసుకెళ్తానని చెప్పానమాట. సో అందుకే వీళ్ళకి నిద్ర రావట్లేదేమో మేబీ.
ఏమీ నిద్ర రావట్లేదా? ఇప్పటి నుంచి పడుకోబెడుతున్నాను, రెండు అయ్యింది ఇప్పుడు టైం. పడుకోవా?
నేను పడతాను.
ఎందుకు పడుకో?
నేను హైదరాబాద్ వెళ్ళాలి.
ఒంటి గంట నుంచి. ఒంటి
నేను విజయవాడ వెళ్ళాలి వచ్చిన నుంచి.
విజయవాడ వెళ్తావా? ఒంటి గంట నుంచి మీరు ఇలానే చేస్తున్నారు పడుకోమంటే. సాయంత్రం పార్క్ కూడా తీసుకెళ్ళను, తీసుకెళ్ళను నేను. మరి పడుకుంటే లెగిచాక వెళ్దామని చెప్పాను. పడుకున్నారు ఏట ఆటలు ఆడుతున్నారు పడుకోకుండా. నీకు జగత్, నువ్వు రోజు పడుకుంటావు, ఈరోజు ఏమైంది? నీకు రావట్లేదా? వస్తున్నారంట గో, ఇంజక్షన్ వేసిన వాళ్ళు వస్తున్నారు.
అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే.
పార్క్ అని ముందే చెప్పాను కదా, ఇంకా నిద్ర పట్టలేదు మా పార్క్కి. వాళ్ళు పడుకోలేదు, నన్ను పడుకోలేదు. ఇంకా ఆటలు అంతే అన్నీ. చూడండి ఏం చేస్తున్నారో చూపిస్తాను. పార్క్ వెళ్దామా? తమ్ముడు చెప్తే తీసుకెళ్తాం. వెళ్దాం వద్దాం? వెళ్దామా? సరే ఫాస్ట్గా ఇల్లు క్లీన్ చేసి వెళ్దాం, ఓకేనా? ఓకేనా? స్నానం అటు నుంచి వచ్చాక చేద్దాం.
మా వారు ఎప్పటి నుంచో పిల్లల్ని సరదాగా అలా పార్క్ తీసుకెళ్ళు, ఈవినింగ్ టైంలో పిల్లలు ఆడుకుంటారు సరదాగా అని చాలాసార్లు చెప్తారు. కానీ ఒక్కరిదాన్నే అనేసి ఎప్పుడు తీసుకువెళ్ళను. ఇంకా ఈరోజు నా మూడ్ బాగాలేదనేసి సరదాగా అలాగ వెళ్దామనేసి చెప్పాను వాళ్ళకి. ఈ వీడియోస్ ద్వారా నేను మీతో మాట్లాడినట్టు అనిపిస్తుంది అని నేను చెప్పాను. నేను మాట్లాడుతున్నాను కానీ మీరు మాత్రం నాతో మాట్లాడట్లేదు అనిపిస్తుంది. అంటే ఎలా మాట్లాడాలి ఏంటి అనుకుంటున్నారా? నాకు ఒక చిన్న కామెంట్ పెడితే మీరు నాతో మాట్లాడారనే అనుకుంటాను.
సో మీరు వీడియో చూసాక చివరిగా నాకు లైక్ చేసి కామెంట్ కూడా చేయండి, మర్చిపోకండి. అది ఏ కామెంట్ పెట్టినా మీరు ఓకే నాకు, కానీ పాజిటివ్గానే పెట్టండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరు ఆపరు, అన్ని చోట్లకి తిరగొచ్చు బాగా అనుకుంటాము. కానీ కేవలం రిలాక్స్ అయిపోవాలనిపిస్తుంది. అంటే అన్ని పనులు చేసి చేసి అలసిపోతుంది బాడీ. సో అలా రిలాక్స్ అయిపోవాలనిపిస్తుంది అమ్మ వాళ్ళ ఇంట్లో. నాకైతే అలానే ఉంటుంది, అందరి ఫీలింగ్ కూడా అదే అనుకుంటాను నేనైతే.
అమ్మా చల్లుతున్న పాలికి.
కాఫీ ఎలా తాగాలి జగత్?
అమ్మ తప్పుతుంది ఇది.
నేను పాలు
తొరుపు అమ్మా, అమ్మ తొరుపు.
అందులో పంచదార వేయలేదు.
ఇంక ఈవినింగ్ కాఫీ తాగేసి పిల్లల్ని తీసుకుని అయితే పార్క్ వచ్చేసాను. ఈ పార్క్ ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, మా ఇంటి దగ్గరే ఉంటుంది, సో దగ్గరే, అందుకని ఇక్కడికి తీసుకొచ్చాను. ఈరోజు నా మూడ్ బాగాలేదు అని అనుకునే టైంకి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను, ఇంటి దగ్గరే. సో తను కూడా నాతో పాటు పార్క్ వచ్చింది, సరదాగా అలా కబుర్లు అయితే చెప్పుకున్నాము, నాకు బాగా అనిపించింది. ఇంకా పిల్లలు కూడా బాగానే ఆడుకున్నారు. మా జగత్ చూసారా ఎంత హ్యాపీగా జారుతున్నాడో. పెద్దోడు ఎప్పుడు తిన్నంగా జారడులేండి, ఉన్నది ఉన్నట్టు జారడు, ఆడు స్పెషల్ అనమాట. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అయితే క్రికెట్ ఆడుకున్నాడు. మా పిల్లలైతే ఇంకా సరదాగా అలా ఆడుకున్నారు, కాసేపు ఏవో స్నాక్స్ తెచ్చి తిన్నారు. ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే సరదాగా అలా కబుర్లు చెప్పుకున్నాము. ఒక వన్ అవర్ అయినా టైం స్పెండ్ చేసాము, చాలా బాగుంది. ఎంతైనా స్కూల్ డే ఫ్రెండ్స్ కదా, సో మేమైతే చాలా క్లోజ్, బాగానే సరదాగా మాట్లాడుకున్నాము. నాకు మురి మిక్చర్ కూడా తెచ్చిపెట్టింది తనైతే. అలా తింటూ అయితే కబుర్లు చెప్పుకున్నాము. ఊర్లోనే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారనమాట. ఎప్పుడైనా మూడ్ బాగపోతే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. ఇంక ఈరోజు అయితే మా పిల్లలతో పిల్లల్ని తీసుకుని పార్క్ వచ్చి సరదాగా టైం స్పెండ్ చేశాను. ఇంతే, ఇదే నా వ్లాగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వెళ్ళండి. ఓకే అండి, బాయ్.